బాపట్ల మధ్యంతర కౌన్సిల్ సమావేశానికి అధ్యక్షత వహించిన మిత్రులు ఎస్టియు బాపట్ల జిల్లా అధ్యక్షులు బడుగు శ్రీనివాస్ గారికి, మరి శైశవ దశ నుంచి బాల్య దశ దాటి యవ్వన దశలో ప్రవేశించి పదిహేను వందల మంది సభ్యుల్ని ఈనాడు బాపట్ల శాఖలో ఏర్పాటు చేసిన మరి దానికి కృషి చేస్తున్న కార్యదర్శి అమర్నాథ్ గారికి, మరి జిల్లాలో ఏదేమి పని చేయాలన్నా సరే ఆర్థికంగా నిధులు సమకూర్చుకొని ప్రతి దానికి కూడా ట్రాన్స్పరెన్సీ అనే దానిని ప్రతి వ్యక్తికి ప్రతి సభ్యుడికి కల్పిస్తూ ముందుకు వెళుతున్న ఆర్థిక కార్యదర్శి బొంత వెంకటేశ్వర్లు గారికి, అదేవిధంగా మరి ఈనాటి మన యొక్క సమావేశానికి విశిష్ట అతిథిగా ముఖ్య అతిథిగా విచ్చేసిన సోదరుడు ఏఐఎస్టిఎఫ్ జాతీయ ప్రధాన కార్యదర్శి జోసఫ్ సుధీర్ బాబు గారికి, రాష్ట్ర నా సహచరుడు అసోసియేట్ అధ్యక్షులు రామచంద్రయ్య గారికి, అదేవిధంగా ఉపాధ్యక్షులు ఏఐకే జిలానీ గారికి, మరి ఆర్థిక కార్యదర్శిగా నా యొక్క బాధ్యతల్లో పాలు పంచుకుంటూ ఈ జిల్లా నుంచి ఆర్థిక కమిటీ సభ్యులుగా ఉన్న వంక ప్రభాకర్ గారికి, అదేవిధంగా జిల్లాలో ఎస్టీయుకి అనేకమైన బాధ్యతలు నిర్వహిస్తూ ఉన్న ఎస్టీయు కార్యకర్తలకి నాయకులకి అందరికీ కూడా పేరు పేరున ఉద్యమాభినందనలు మిత్రులారా. మరి మా రాష్ట్ర సహచరులు రామచంద్రయ్య గారు అనేకమైన విషయాల్ని ముచ్చటించడం జరిగింది. రాష్ట్రంలో ఏమేమి జరుగుతున్నాయి ఏంటి అనేది ఒక్క ఐదు నిమిషాలు మీ ముందుకి తీసుకొస్తాను. మరి ఈనాటి కార్యక్రమ కార్యక్రమంలో జిల్లా కార్యదర్శిగా వచ్చిన ఆదంబి గారు వారి యొక్క ఆవేదనని చక్కగా వెల్లబుచ్చారు. నిజమే, మనకి దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ మహిళా ఉపాధ్యాయులు ఉంటే వాళ్ళని మనం ఎక్కువ మందిని మన యొక్క ఉద్యమంలోకి తీసుకురాలేకపోతున్నాం. మనకి ఎస్టీయులో సభ్యులుగా అయితే చేరడానికి చాలా మంది సుముఖంగా ఉన్నారు, కానీ క్రియాశీలక పాత్ర పోషించడానికి వాళ్ళకి కొన్ని అవకాశాలని ఫెసిలిటీస్ని కల్పించాలి. ఈసారి బాపట్ల జిల్లా వాళ్ళు మరి కార్యక్రమం మన యొక్క సభ్యత్వ నమోదు కార్యక్రమంలో వాళ్ళని ఖచ్చితంగా ఇన్వాల్వ్ చేసి మరి మేడం గారు చెప్పినట్టు ఒక చిన్న వెహికల్ని ప్రొవైడ్ చేయడం కానీ, అందరికీ టూ వీలర్స్ వస్తున్నాయి ఇప్పుడు, చక్కగా వాళ్ళతో పాటు వెళ్ళి సభ్యత్వ కార్యక్రమంలో కనుక తిరిగినట్లయితే ఖచ్చితంగా మనం మహిళా సభ్యులను పెంచుకోవడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. మిగతా సోదర సంఘాలతోటి మనం ఎప్పుడు కూడా పోల్చుకోం. మన పని విధానం ద్వారా సర్వీస్ త్రూ యూనియన్, ఎస్టియు అంటేనే సర్వీస్ త్రూ యూనియన్ ద్వారా వెళ్ళాలి అనేది మన యొక్క ఆలోచన. దానికి అనుగుణంగా చక్కగా కార్యాలయాన్ని ఏర్పాటు చేసుకొని ఉపాధ్యాయుల యొక్క ప్రతి సర్వీస్ మ్యాటర్లో కూడా ఇన్వాల్వ్ అవుతూ వారి యొక్క ప్రతి సమస్యని కూడా సాల్వ్ చేస్తూ ముందుకు వెళ్తున్న బాపట్ల జిల్లా ఎస్టియు నాయకులందరినీ కూడా పేరు పేరున అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం. మరి ముఖ్యంగా మనం ప్రధానంగా హై స్కూల్కి వెళ్ళాలి అంటే మన హై స్కూల్ ఉపాధ్యాయులకు సరైన సర్వీస్ ఇవ్వలేకపోతున్నాము అనేది గ్రౌండ్ లెవెల్లో ఉన్న రియాలిటీ. ఈ సంవత్సరం రాష్ట్ర శాఖ తరఫున మనం అందరం కూడా అకాడమిక్ కమిటీని ఏర్పాటు చేసుకొని ఎస్ఎస్సి మెటీరియల్ని ఏర్పాటు చేసుకొని వచ్చాం. ఇది రాష్ట్రం నుంచి జిల్లాకి, జిల్లా నుంచి మండల స్థాయికి వెళ్ళడానికి రెడీగా ఉంది. మరి ఈ పుస్తకంలో మనం పక్క వాళ్ళతో సోదర సంఘంతో కనుక పోల్చినట్టయితే వాళ్ళు డెబ్బై ఐదు రూపాయలకి ఐదు మోడల్ పేపర్లు ఇస్తా ఉంటే ప్రతి సబ్జెక్టుకి మనం కేవలం ముప్పై ఐదు రూపాయలకి విద్యార్థులను దృష్టిలో పెట్టుకొని అకాడమిక్ సైడ్ సపోర్ట్ చేయాలి అనే ఆలోచనతోటి రాష్ట్ర సంఘం కొంత ఆర్థికంగా దానికి వెసులుబాటు కల్పించి కేవలం ముప్పై ఐదు రూపాయలకి మాత్రమే పుస్తకం ప్రతి విద్యార్థికి అందాలి. స్టడీ మెటీరియల్ అనేది హై స్కూల్ స్థాయిలో మన ఎస్టీయు తరపున వెళ్ళాలి అనే ఆలోచనతోటి రాష్ట్ర తీర్మానం మేరకు ఈరోజు మన జిల్లా స్థాయికి రావడం జరిగింది. అందులో కనుక గమనించినట్లయితే ఎస్సీఈఆర్టీ వాళ్ళు ఇచ్చిన మోడల్ పేపర్ ఖచ్చితంగా ఒకటి ప్రతి సబ్జెక్టుకి మనకు ఉన్న ఏడు సబ్జెక్టులకి ఏడు మోడల్ పేపర్స్ తో ఇస్తూ చాప్టర్ వైజ్ గా టూ మార్క్స్ క్వశ్చన్స్ ఏంటి, ఫోర్ మార్క్స్ ఏంటి, ఎయిట్ మార్క్స్ ఏంటి అనే విషయాలని సపరేట్ చేసి విద్యార్థి ఈజీగా చదువుకునే విధంగా అతను ఎటువంటి ఇబ్బంది లేకుండా చక్కగా ఎగ్జామ్స్ లో ప్రిపేర్ అయ్యి రేపొద్దున మంచి మార్కులతో పాస్ అయ్యే విధంగా మన యొక్క స్టడీ మెటీరియల్ రూపొందించడం జరిగింది. అందరూ కూడా దానిని చూడండి. సాధ్యమైనంత వరకు లేట్ ఏమి అవ్వలేదు, వాళ్ళది కూడా ఈ నెలలోనే రిలీజ్ అయింది, మనము ఈ నెలలోనే రిలీజ్ చేయగలిగాం. ఇది మన ఒక మంచి ప్రయత్నం. హై స్కూల్స్ లో మనం ఎస్టీయు సభ్యులుగా వాళ్ళు వెళ్ళగటానికి, హై స్కూల్లో సర్వీస్ చేయడానికి ఇది ఒక మంచి అవకాశం. దాతలు ఎవరైనా సరే ముప్పై ఐదు రూపాయలంటే పెద్ద ఇబ్బంది కాదు. ఆ పుస్తకానికి వెనక వైపు కానీ ముందు వైపు కానీ మన ఎస్టీయు పేరు పోకుండా ఉండే విధంగా సెకండ్ పేజీలో ఒక చిన్న స్టిక్కర్, వాళ్ళు కనుక ఒక ఐదు వేల రూపాయలు ఇచ్చారు అంటే వాళ్ళకి ఎన్ని పుస్తకాలు అయితే వస్తాయో అన్నిటికీ వాళ్ళ పేరులో ఒక చిన్న స్టిక్కర్ అంటించి పిల్లలకి సభ్యు మేము డిస్ట్రిబ్యూట్ చేస్తామండి అంటే ఖచ్చితంగా దాతలు కూడా ముందుకు వస్తారు. అదేవిధంగా బలమైన శాఖలు ఉన్న మండలాలలో ప్రతి హై స్కూల్కి ప్రతి టీచర్కి కూడా ఒక హ్యాండ్ బుక్ గా విద్యార్థులకు వెళ్ళే విధంగా అది యొక్క మెటీరియల్ని మనం మన జిల్లా శాఖ తరపున ఖచ్చితంగా ఏర్పాట్లు చేయాలి అని చెప్పి కోరుకుంటూ ఉన్నాను. మరి అదేవిధంగా ఈనాటి కార్యదర్శి నివేదికలో చక్కగా మన జిల్లాలో ఏ ఏ కార్యక్రమాలు చేస్తున్నాం, ఇంకా ఏం చేయాలి అనే దానిని ప్రతిపాదించినందుకు అభినందిస్తూ, సమస్యలు పరిష్కరించడమే ప్రధాన ధ్యేయం.
ఎన్ని ఇంటర్నెట్లు వచ్చినా సరే, ఎన్ని వాట్సాప్ గ్రూపులు వచ్చినా సరే, ఉపాధ్యాయుడికి సమస్య వచ్చినప్పుడు నిలబడి ఆ సమస్యని పరిష్కరించడమే STU ధ్యేయం. దానికి అనుగుణంగా చక్కగా ఒక వెన్యూని ఏర్పాటు చేసుకున్నారు. ఇక నుంచి రేపటి నుంచి మరి అనేకమైన సమస్యలు మనకి అపారన్నారు, రకరకాల కార్యక్రమాలు పెడతానే ఉన్నారు. దాంతో పాటు టిస్ ఈ నెల ముప్పై ఒకటి లోపల కంప్లీట్ చేయాలి. ఏది కూడా ఆందోళన పడాల్సిన పని లేదు. చక్కగా STU నాయకుల్ని, లోకల్ గా ఉన్న కార్యకర్తలను కలుసుకొని మన యొక్క సమస్యను పరిష్కరించుకోవడానికి కృషి చేయాలని చెప్పి కోరుకుంటూ ఉన్నాను. అంతేకాకుండా మరి ఇక రేపటి నుంచి జనవరి ఫిబ్రవరి వచ్చేదానికే ఇన్కమ్ ట్యాక్స్ అనేది ఖచ్చితంగా మనకి ప్రతి ఒక్క ఉపాధ్యాయుడికి కూడా వస్తూ ఉంటుంది. మరి ఇన్కమ్ ట్యాక్స్ చక్కగా సర్వీస్ చేయడానికి మన వాళ్ళందరూ కూడా రెడీగా ఉన్నారు. ఇన్కమ్ ట్యాక్స్ లో ప్రధానంగా మనం ఇందులో గమనించాల్సింది, ఎన్ని సాఫ్ట్వేర్లు ఉన్నప్పటికీ కూడా మనం ముందుగా మన యొక్క గతంలో అయితే ఒక పది సంవత్సరాల క్రితం ఒక నెల జీతం ఇస్తే సరిపోద్దిలే ఇన్కమ్ ట్యాక్స్ అనుకునేవాళ్ళం. కానీ ఇప్పుడు రెండు నెలన్నర నుంచి రెండు నెలల జీతం ఇన్కమ్ ట్యాక్స్ పే చేయాల్సి వస్తుంది. కేంద్ర ప్రభుత్వం ఇన్కమ్ ట్యాక్స్ స్లాబ్లు మార్చకపోవడం వలన ఇక్కడ జీతం అయితే పెరగటం లేదు, కానీ అక్కడ ఇన్కమ్ ట్యాక్స్ మాత్రం నెలన్నర నుంచి రెండు నెలలు కట్ అవుతా ఉంది. ఏదేమైనప్పటికీ కూడా ఇన్కమ్ ట్యాక్స్ నియమ నిబంధనలు అన్నీ కూడా మనం తెలుసుకొని ఉండాలి. ఇన్కమ్ ట్యాక్స్ అనే కాదు, మనం ఇక్కడ సర్వీస్ చేయాలి అన్న మండల స్థాయిలో అధ్యక్ష కార్యదర్శులు కానివ్వండి, మన కార్యకర్తలు కానివ్వండి, ఉపాధ్యాయులకి సర్వీస్ చేయాలి అంటే సర్వీస్ రూల్స్ అనేవి ఖచ్చితంగా తెలిసి ఉండాలి. పిఎఫ్ లోన్ పెట్టాలంటే ఏం చేయాలి? ఎవరో ఒక ఆయన వాట్సాప్ లో ఒక చిన్న మెసేజ్ పెడతాడు, అది అనేక మంది అలజడులకు గురైపుతా ఉంటారు. వెంటనే మనకి ఫోన్ చేస్తారు. మనకి గుర్తొచ్చేది ఎవరు? ఎవరైతే సర్వీస్ చేస్తున్నారో ఆ మండలంలో వాళ్ళకి కాల్ చేస్తారు. సో మనం వెంటనే అందులో ఉన్న నిజం ఏంటి, అబద్ధం ఏంటి, లేకపోతే రూల్ పొజిషన్ ఏంటి అనేది ఖచ్చితంగా చెప్పినప్పుడే వాళ్ళ మన మీద నమ్మకం వస్తుంది. తదుపరి సమ మనమంగా సభ్యత్వం నమోదుకు వెళ్ళినట్టయితే ఖచ్చితంగా ఆదరిస్తారు. సో ఆ విధంగా మనం కార్యకర్తల్ని మండల స్థాయిలో తయారు చేసుకోవాలి అంటే ఉద్యమ శిక్షణ తరగతులు ఖచ్చితంగా ఏర్పాటు చేసుకోవాలి. ఎంతో ఖర్చు పెట్టాల్సిన పని లేదు. రెండు రోజులు మండలానికి ఒక ఇద్దరు ముగ్గురిని మనం తయారు చేసుకొని టైంకి ఇన్ టైంకి కనుక వాళ్ళు కనుక ఒక వెన్యూకి వచ్చినట్లయితే అనేకమైన విషయాల్లో పిఎఫ్ కానివ్వండి, పెన్షన్ కానివ్వండి, సిపిఎస్ లో వచ్చిన కొత్త విధానాలు కానివ్వండి, లేదు మన యొక్క డైలీ సర్వీస్ లో స్కూల్కి వెళ్ళిన తర్వాత మనం చేయాల్సిన విషయాలు కానివ్వండి, యాప్స్ అప్డేషన్ కానివ్వండి, ఏ విషయాన్నైనా సరే మనం అక్కడ డిస్కస్ చేసుకోవచ్చు. కార్యకర్తల్ని అలా సుశిక్షితులుగా మంచి ట్రైన్డ్ పర్సన్స్ గా చేసినప్పుడే మనం ముందుకెళ్తాము అని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ ఉన్నాను. అంతేకాకుండా మరి రాష్ట్ర సంఘం ఈ సంవత్సరం మరి ఇన్ టైంలో డైరీలు కానివ్వండి, అలానే క్యాలెండర్స్ కానివ్వండి తీసుకురావడం జరిగింది. మనం గత నాలుగైదు సంవత్సరాల నుంచి కాన్సెప్ట్ క్యాలెండర్ అనేది వేయటం లేదు. అది ఈ సంవత్సరం రాష్ట్ర సంఘం తరఫున కాన్సెప్ట్ క్యాలెండర్లో అమరావతి అభివృద్ధిని ముఖ చిత్రంగా పెట్టి ఒకే సింగిల్ పోస్టర్ క్యాలెండర్ని కూడా ఏర్పాటు చేసి జిల్లాలకు పంపించడం జరిగింది. ఇవన్నీ కూడా మనం మన యొక్క పాఠశాలల్లో, అదేవిధంగా డైరీలు ప్రతి ఎస్టీయు కార్యకర్త చేతిలో ఉండాలి. ఏ యూనియన్ కానివ్వండి, ఏ సంఘం కానివ్వండి, ఎక్కువ మ్యాటర్ని దాదాపు యాభై ఆరు పేజీల మెటీరియల్ని అన్ని విషయాల మీద పిఆర్సి దగ్గర నుంచి డైలీ మనం అటెండెన్స్ వేసే విధానం వరకు కూడా అన్ని విషయాలని కూడా డైరీలో పొందుపరచడం జరిగింది. అది ప్రతి ఒక్క ఎస్టీ కార్యకర్త తీసుకోవాలి. కాస్ట్ అని చెప్పి ఆలోచించాల్సిన పని లేదు. దానికి అనుగుణంగా మనం జీవో పుస్తకం ఈ సంవత్సరం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో వచ్చిన, ఇరవై రెండు ఇరవై మూడులో వచ్చిన అన్ని జీవోలను, ఎడ్యుకేషన్ పరంగా వచ్చిన అన్ని జీవోలను కూడా ఆ డైరీలో అనుబంధంగా మరొక పుస్తకాన్ని ముద్రించడం జరిగింది. ప్రతి ఎస్టీయు కార్యకర్త కూడా ఆ డైరీని చేతితో పట్టుకోవాలి. ఏ సమస్య వచ్చినా సరే పరిష్కరించే ఒక దిక్సూచిగా మన ఎస్టీయు డైరీ ఉంటుందని చెప్పి మనం ఘంటాపథంగా చెప్పవచ్చు. ఏ సమస్యనైనా చూడండి, ఏ విషయాన్నైనా సరే మన డైరీలో సమస్య పరిష్కారం ఉంది, ఖచ్చితంగా దాన్ని ఉపయోగించాలని చెప్పి కోరుకుంటూ ఉన్నాం. ఇక మన సభ్యులు కొంతమంది అనేక రకాల సందేహాలు వెలిబుచ్చారు. ఏపీ లీవ్ రూల్స్ అనేవి నైన్టీన్ థర్టీ మన నైన్టీన్ నైన్ థర్టీ త్రీ ప్రకారం పంతొమ్మిది వందల ముప్పై మూడు ఆంధ్రప్రదేశ్ లీవ్ నిబంధనల ప్రకారమే అనేకమైన మార్పులతోటి వస్తూ ఉన్నాయి. ప్రతి కార్యకర్త కూడా లీవ్ నిబంధనలు తెలుసుకోవాలి. ఎస్సీ ఎంఈఓనో లేకపోతే అక్కడ ఉన్న సిఆర్పినో లేదా ఎంఐఎస్ కోఆర్డినేటరో నువ్వు ఆ లీవ్ పెడితే నేను జీతం ఈయన పో అంటాడు. అవసరం లేదు. లీవ్ అనేది ఎప్పుడు పెట్టాము, ఎందుకు పెట్టాము అనే కారణాలతోటి మెటర్నిటీ లీవ్ కానీ, హిస్టరెక్టమీ లీవ్ కానీ, ఇటువంటి లీవ్స్ కనుక మనం పెట్టినట్టయితే ఎటువంటి శాలరీ ఇంటరప్షన్ లేకుండా, శాలరీ డిడక్షన్ లేకుండా డ్యూటీలో ఉన్నట్టుగా భావించే పే చేయాలి. అటువంటి విషయాలన్నింటినీ కూడా మనం తెలుసుకొని ఉన్నప్పుడే ఎదుటి వ్యక్తి మన మాట వింటాడు, మనం చెప్పింది ఫాలో అవుతాడు. ఎస్టీ వాళ్ళు చెప్పారు అంటే అధికారి కూడా ఆలోచించే విధంగా ప్రతి కార్యకర్తను కూడా తయారు చేసే బాధ్యతని మన జిల్లా రాష్ట్ర శాఖలు తీసుకుంటున్నాయి అని చెప్పి మీకు ఈ సమయం తెలియజేస్తూ ఉన్నాను. అదేవిధంగా గత ప్రభుత్వం తన యొక్క ఆలోచన విధానాలకు అనుగుణంగా సిలబస్లో అనేకమైన మార్పులు తీసుకొని వచ్చింది.
ఈ ప్రభుత్వం జూన్లో వచ్చిన తర్వాత వీళ్ళు ఏం చేయాలి అన్నా సరే చేసే పరిస్థితి కనిపించలేదు. అందువలనే ఉపాధ్యాయుల మీద ఒత్తిడి ఎక్కువగా ఉంది. కొత్త అయినా పాత అయినా యొక్క ఆలోచనల కలయికగా ఈ సంధికాలం, ఈ యొక్క సంవత్సరం అంతా కూడా విద్యా సంవత్సరంలో నడుస్తూ ఉంది. నెక్స్ట్ ఇయర్కి కొంత సిలబస్ తగ్గించి ఒక ఉపయోగకరమైన విద్యార్థిని ఉపయోగించే రీతిలో సిలబస్ను రూపొందించడానికి రాష్ట్ర శాఖ అనేకమైన ప్రతిపాదనల్ని విద్యాశాఖ మంత్రికి, విద్యాధికారులకి అందచేయడం జరిగింది. దానికి అనుగుణంగా నెక్స్ట్ ఇయర్ నుంచి కొంత సిలబస్ లో వెసులుబాటు వస్తుంది అని చెప్పి ఇందు మూలంగా తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఓహెచ్ఎల్, ఎల్హెచ్ ప్రతిసారి కూడా అధికారుల మీద వాళ్ళని రిక్వెస్ట్ చేయడం, పోట్లాడడం ఇదే పనిగా ఉంది. అలా ఏం అవసరం లేదు. విద్యా సంవత్సరం స్టార్ట్ అవ్వగానే, అంటే సారీ క్యాలెండర్ ఇయర్ స్టార్ట్ అవ్వగానే జనవరిలోనే అన్ని సంఘాలు లేక ముఖ్యమైన బాధ్యులు కూర్చొని ఐదు ఓహెచ్ఎల్స్ ఏ ఏ తేదీల్లో మేము ఇచ్చుకోవాలనుకుంటున్నాము అనేది తీర్మానం చేసుకొని ఒక లెటర్ని కనుక ఎంఈఓ కనుక ఇచ్చేసినట్లయితే ప్రతిసారి ఈ గోల ఉండదు. మనం ఆ తీర్మానం మేరకు, ఆ లెటర్ మేరకు సెలవులు ఉపయోగించుకోవచ్చు. అదేవిధంగా పాఠశాల స్థానికంగా అవసరాలను బట్టి ఎల్హెచ్ కూడా వాడుకోవడానికి మనకు అవకాశం ఉంది. టూ ట్వంటీ వర్కింగ్ డేస్ అనేదే ప్రామాణికం. ఎవరు ఏం చెప్పినా మనం వినాల్సిన పని లేదు. టూ ట్వంటీ వర్కింగ్ డేస్ కనుక ఉంటే మనం అక్కడ ఉన్న స్థానిక అవసరాల రీత్యా సెలవులు ఇచ్చుకోవడానికి ఎటువంటి అభ్యంతరం లేదు. దానికి అనుగుణంగా జిల్లా రాష్ట్ర శాఖలు చర్యలు తీసుకుంటాయి అని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా డిటెన్షన్, నాన్ డిటెన్షన్ సిస్టమ్ అనేది ఇది కేవలం సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళ యొక్క విధానంలో, సిబిఎస్ఈ స్కూల్స్ విధానంలో తీసుకొచ్చింది. ఇది మన రాష్ట్రంలో కానీ ఏ రాష్ట్రంలో అయినా సరే అమలు అవ్వాలి అంటే ఆ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలి, అంతే తప్ప సెంట్రల్ గవర్నమెంట్ తీసుకున్న ఐదు ఎనిమిది తరగతుల యొక్క విధానాన్ని ఇక్కడ మనం ఇంప్లిమెంట్ చేయాల్సిన పని లేదు. రాష్ట్ర అవసరాలకు అనుగుణంగా రాష్ట్ర ప్రభుత్వం తీసుకునే నిర్ణయాన్ని బట్టి డిటెన్షన్, నాన్ డిటెన్షన్ సిస్టమ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. అదేవిధంగా ఆర్థిక కార్యదర్శి నివేదికలో రాష్ట్ర కోట ఇంతవరకు చెల్లించలేదు. అధ్యక్ష కార్యదర్శులు, ఆర్థిక కార్యదర్శి గమనించాలి. అది కూడా మీ యొక్క రిపోర్ట్లో తెలియచేయాలి. ఎందుకంటే అమ్మో లక్ష ఎనభై ఎనిమిది వేలు ఉన్నాయి, ఏం పర్వాలేదు మన వాళ్ళు బాగా స్ట్రాంగ్ అనుకుంటారు. కానీ అందులో అదే అదే అంటుంది, అందులో ఎనభై రెండు రూపాయలు ప్రతి సభ్యుడికి కూడా, అదే విధంగా పది రూపాయలు జనరల్ ఫండ్ తోటి తొంభై రెండు రూపాయలు ఆ విధంగా కనుక పోతే మీకు ఒక ముప్పై నలభై వేలు కంటే ఎక్కువ ఉండవు. ఏది ఏమైనప్పటికీ కూడా మంచి ప్రణాళికతోటి చక్కగా మరి మంచి మంచి కార్యక్రమాలని ఏర్పాటు చేసి నిర్వహిస్తున్న బాపట్ల బాధ్యులందరికీ కూడా పేరు పేరున అభినందనలు తెలియజేస్తూ, మరి అదేవిధంగా మేము ఉండేది చిలకలూరుపేటే కాబట్టి ఆ చిలకలూరుపేట పరిసర ప్రాంతాలలో కొన్ని మార్టూరు కానీ, యద్దనపూడి కానీ, పర్చూరు, అటుపక్కన వెళ్తే బల్లికురవ, ఈ మండలాలన్నీ కూడా బాపట్లలో కలిసి ఉన్నాయి కాబట్టి ఈసారి సంవత్సరానికి ఖచ్చితంగా సభ్యత్వం అందులో కూడా చేయడానికి మా వంతు కృషి తప్పకుండా చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ ఉన్నాం. అదేవిధంగా ప్రధానంగా జేఎల్స్ ప్రమోషన్స్ నిన్న మా మిత్రులు చెప్పారు. ఇందులో నిన్న ఒక విచిత్రమైన జీవో ఇవ్వడం జరిగింది. టీచింగ్ దాంట్లోకి జూనియర్ లెక్చరర్స్గా ఎన్జిఓల నుంచి టెన్ పర్సెంట్ అంటే వాళ్ళకి ప్రమోషన్స్కి అవకాశం కల్పిస్తారండి. ఇక్కడ ఎంఏలు, ఎంఈడీలు, బీఈడీలు బ్రహ్మాండంగా చేసి డబుల్ పోస్ట్ గ్రాడ్యుయేట్ చేసిన ఉపాధ్యాయులను వదిలేసి మనకి ఉన్న రెండు వందల ఇరవై మూడు జీవో తీసుకొచ్చి దాన్ని పూర్తిగా ఆపేశారు. అటువంటిది ఎన్జిఓని తీసుకొచ్చి ఆయన్ని అక్కడ జూనియర్ లెక్చరర్గా మీకు టెన్ పర్సెంట్ ప్రమోషన్ ఇస్తామని చెప్పి ఒక అసంబద్ధ జీవోని రిలీజ్ చేయడం జరిగింది. దానిని నిన్ననే మన రాష్ట్ర శాఖ కూడా ఖండించడం జరిగింది. ఖచ్చితంగా రెండు వందల ఇరవై మూడు జీవోని రద్దు చేసి స్కూల్ అసిస్టెంట్లుగా ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా జూనియర్ లెక్చరర్గా ప్రమోషన్ కల్పించడానికి STU కృషి చేస్తుందని చెప్పి తెలియజేస్తూ ఉన్నాను. అదేవిధంగా ఆర్థిక బకాయిలు ఉపసంఘాన్ని ఏర్పాటు చేశాం. మీరు చక్కగా మంత్రివర్గ ఉపసంఘంతో మాట్లాడండి అంటారు, కానీ వాళ్ళు ఎవరు కనిపించరు మనకి. రెండవది, నిరంతరం ఉపాధ్యాయుల మీద అనేక రకాలైన యాప్లు కానివ్వండి, అపారని కానీ, టిస్ అని కానీ, ప్రతిదీ కూడా ఏ రోజు కూడా ఈ రోజు ప్రశాంతంగా పాఠాలు చెప్పుకొని బయటికి వచ్చాను అనే ఉపాధ్యాయుడు మనకి కనిపించట్లేదు. కాబట్టి ఈ యొక్క బోధనేతర పనుల్ని ఉపాధ్యాయుల నుంచి తీసివేసి బోధించడానికే అవకాశం ఉండే విధంగా ప్రణాళిక రూపొందించాలి అని చెప్పి మరి మన విద్యాశాఖ మంత్రి గారికి, లోకేష్ గారికి కూడా రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. మొన్న ఎడ్యుకేషన్ దాని మీద పెట్టిన సమావేశంలో దాదాపు ఇరవై తొమ్మిది సమస్యల మీద రిప్రజెంటేషన్స్ ఇచ్చిన ఏకైక సంఘం ఎస్టీయూనే. మిగతా వాళ్ళు ఏదో ఒకటి రెండు అంశాలని టచ్ చేశారు తప్ప మనం ఎదుర్కొంటున్న ఇరవై తొమ్మిది రకాల సమస్యల్ని, ఒక్కొక్క సమస్యని మళ్ళీ పరిష్కార మార్గాలను కూడా ఏదో ఒక ప్రాతినిధ్యం ఇచ్చేసి మీరే పరిష్కరించండి అనకుండా దానిని ఆ సమస్యని పరిష్కరించడానికి, అధిగమించడానికి పరిష్కారాలను కూడా సూచించిన ఏకైక సంఘం STU అని చెప్పి మీకు తెలియజేసుకుంటూ ఈనాటి ఈ సమావేశానికి మమ్మల్ని ఆహ్వానించి మరి ఇంత ఘనంగా మధ్యంతర కౌన్సిల్ ఏర్పాటు చేసిన బాధ్యులందరికీ కూడా పేరు పేరున అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై STU.